నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. భూ మాఫియా వేధింపులకు గురైన భారత ఆర్మీ మేజర్ కుమార్తె అంజనాకు నూతన సంవత్సరంలో చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఉపశమనం మరియు ఆనందాన్ని తెచ్చిపెట్టింది. యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ సూచనల మేరకు వేగంగా చర్యలు తీసుకున్న పోలీసులు ఆమె కోట్లాది రూపాయల ఆస్తిని స్వాధీనం చేసుకొని నిందితులను కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే అరెస్టు చేశారు. భూ మాఫియా పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న జీరో టాలరెన్స్ విధానానికి, ముఖ్యంగా దుర్బల వర్గాలకు తొందరగా న్యాయం అందించడంలో దాని నిబద్ధతకు ఈ కేసు ఒక బలమైన ఉదాహరణగా నిలుస్తోంది. తండ్రి, తోబుట్టువులను కోల్పోయిన తర్వాత స్కిజోఫ్రెనియాతో పోరాడుతున్న అంజనా ఒక పునరావాస కేంద్రంలో నివసిస్తున్నారు. బుధవారం ఆమె ముఖ్యమంత్రి యోగిని కలిసి లక్నోలోని ఇందిరానగర్లోని తన ఇంటిని చందోలీకి చెందిన బలరాం యాదవ్ నకిలీ పత్రాలను ఉపయోగించి అక్రమంగా ఆక్రమించుకున్నాడని తెలియజేసింది. ఆమెకు త్వరగా న్యాయం జరుగుతుందని హామీ ఇస్తూ ఈ కేసులో తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. గురువారం ఉదయం నాటికి ఆమె ఇంటిని అంజనా స్వాధీనం చేసుకుంది. భావోద్వేగంతో ఉక్కిరిబిక్కిరైన ఆమె కన్నీటి కళ్ళతో ధన్యవాదాలు యోగి అంకుల్, దేవుడు మిమ్మల్ని దీవించుగాక అని చెప్పింది.
High official person, and uh, God bless him. Wish, wish him happy long life and um, best wishes to C M uncle. May God bless him always. C M uncle, wish you happy new year. Thank you, uncle, for helping me so much. God bless you, uncle. Wish you happy long life.
Anjana తండ్రి దివంగత బిపిన్ చంద్ర భట్ భారత సైన్యంలో మేజర్గా దేశానికి సేవలందించారు. ఆయన ఇందిరానగర్లో A dash four eighteen number ఇల్లు ఉంది మరియు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన మరణించారు. ఆయన ముగ్గురు పిల్లలలో నేడు అంజనా మాత్రమే జీవించి ఉంది. ఆమె మానసిక ఆరోగ్య పరిస్థితి కారణంగా ఆమెను రెండు వేల పదహారులో నిర్వాణ్ పునరావాస కేంద్రంలో చేర్పించారు. అప్పటి నుండి ఆమెకు అక్కడ చికిత్స మరియు సంరక్షణ లభిస్తోంది. ఆమె దుర్బల పరిస్థితిని ఆసరాగా తీసుకొని బలరాం యాదవ్ మరియు అతని సహచరుడు మనోజ్ కుమార్ యాదవ్ ఆ ఆస్తిని అక్రమంగా ఆక్రమించి వారి సొంత నేమ్ ప్లేట్లను ఏర్పాటు చేసుకొని నకిలీ పత్రాలను ఉపయోగించి ఇంటిని వారి పేర్లకు మార్చుకున్నారు. ఆక్రమణదారులను తొలగించాలని కోరుతూ అంజనా డిసెంబర్ ఆరున స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ప్రక్రియ ఆలస్యం కావడంతో ఆమె ముఖ్యమంత్రిని కలవడానికి ప్రయత్నించారు. డిసెంబర్ ముప్పై ఒకటిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్వయంగా సైనికుని కుమార్తె బాధను విని వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఆదేశాలను అనుసరించి స్థానిక యంత్రాంగం మరియు పోలీసులు త్వరిత దర్యాప్తు ప్రారంభించి ఇరవై నాలుగు గంటల్లోనే అంజనా ఇంటిని పునరుద్ధరించారు.
పునరావాస కేంద్రానికి చెందిన డాక్టర్ సంతోష్ దుబే మాట్లాడుతూ, అంజనా రెండు వేల పదహారు నుండి వారి సంరక్షణలో ఉంది. అక్రమ ఆక్రమణ గురించి సమాచారం అందుకున్న తర్వాత కేంద్రం ఆమెకు ఫిర్యాదు చేయడంలో సహాయం చేసింది మరియు తరువాత ముఖ్యమంత్రితో ఆమె సమావేశానికి వీలు కల్పించింది. ఆ తరువాత ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంది అని తెలిపారు. గురువారం పోలీసులు మరియు ఆర్మీ అధికారుల సమక్షంలో అంజనా తన ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు ఆమె భావోద్వేగాలతో ఉక్కిరిబిక్కిరైంది. ప్రతి గదిలోనూ గోడలను తాకుతూ ఆమె ముఖంలో కన్నీళ్లు దారులుగా ప్రవహించాయి. ఆమె దీపం వెలిగించి కొబ్బరికాయ పగలగొట్టి పువ్వులు సమర్పించి పొరుగువారితో భావోద్వేగ క్షణాలను పంచుకుంది. తన బాల్య జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది. హృదయపూర్వక కృతజ్ఞతలను వ్యక్తం చేస్తూ ఆమె పదే పదే ఇలా చెప్పింది: యోగి అంకుల్ నా చీకటి సమయంలో నాకు సహాయం చేశాడు. దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు అని. నిందితులు నారాయణపూర్ గ్రామానికి చెందిన బల్వంత్ కుమార్ యాదవ్ అలియాస్ బబ్లు సాయిద్ రాజు, కొత్వాలి పోలీస్ స్టేషన్ పరిధిలోని దౌత్పూర్కు చెందిన మనోజ్ కుమార్ యాదవ్లను గురువారం అరెస్టు చేసినట్లు ఏసీపీ గాజీపూర్ అనింద్య విక్రమ్ సింగ్ ధృవీకరించారు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్.